Please do subscribe to Prajabheri News Channel.
Jampala Chandrasekhar Prasad గారి memorial trust book trust అంటే బుక్ ట్రస్ట్ ద్వారా మాధవరావు గారి
పుస్తకాన్ని
పుస్తకాన్ని ఆవిష్కరించడానికి 7వ తారీఖు నాడు కోటగల్లిలో సభ, లైబ్రరీ ముందు సభ ఉండగలదు.
కోటగల్లిలో సభ, దాని
దాని గురించి విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాము. మాధవరావు గారి మిత్రులందరూ 50 నుంచి 60 మంది కవులు అందరూ పరిచయస్తులు పుస్తకాన్ని తయారు చేశారు.
పుస్తకం రాసి
పుస్తకాల్లో వ్యాసాలు కానీ అవి కానీ కథలు కానీ అన్నీ కూడా మానవ హక్కుల గురించి ఎక్కువ ప్రోత్సహించారు. దాని గురించి ఈ యొక్క సభను మీరు అందరూ సక్సెస్ఫుల్ చేయగలరని కోరుతున్నాం.
జోహార్ మాధవ.
నువ్వు ఉండు, నిల్చో, నేను తీస్తాను.
నువ్వు కూడా తను తీస్తాడు.
మాట్లాడు సార్, మాట్లాడు.
జోహార్ మాధవన్నకు జోహార్ మాధవన్నకు విజయవంతం చేయండి 7న జరిగే సభను
జోహార్ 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 జోహార్.
విజయవంతం చేయండి,
విజయవంతం చేయండి పుస్తక పరిచయ సభను జోహార్ మాధవన్నకు జోహార్ మాధవన్నకు జోహార్ మాధవన్నకు.
విజయవంతం చేయండి. జోహార్ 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 జోహార్.
ఏదైతే జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ గారి ట్రస్ట్, లైబ్రరీ ట్రస్ట్ను మాధవరావు గారు దాన్ని కట్ చేసి మళ్ళీ సరి చేయు, ఎడిటింగ్ చేయు తర్వాత.
ఫస్ట్.
స్టార్టింగ్.